గతంలో ఉన్న సీఎం ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరిగింది మే ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో.
పదమూడు.
కానీ అప్పుడు అధికారం ఉండి మరి ఒకటే ప్యాకేజీలో పెట్టి ఆ కాంట్రాక్టర్ ఇబ్బంది పడి మరి ఆ రోడ్ని వేయలేకపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి గత పది నెలలు అయింది. ఈ పది నెలల్లో ప్రజలకు అంటే ఆ రోడ్డు గురించి మీకు ఏమైనా తెలుసండి?
హుహు.
సార్, మా జే గారు సార్, నేను.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు అపోహలో ఉన్నారు, ఇంత ఇంత ప్యాకేజీలో నూట ఇరవై ఐదు కోట్ల ప్యాకేజీలో ఉంది అనే విషయం ప్రజలందరికీ తెలియదు. ఎందుకంటే రోడ్డు వేయట్లేదు రోడ్డు వేయట్లేదు అనుకుంటున్నారు. దీన్ని మన ఎమ్మెల్యే బుచ్చిబాబు గారు చంద్రబాబు నాయుడు దృష్టికి, లోకేష్ గారి దృష్టికి సిఎన్సికి సిఫార్సు చేయడం జరిగింది. దీని ప్యాకేజ్ మండలపాలెం ఒకటి, అలాగే మన టీ కొత్తపల్లి ఒకటి, ముక్తేశ్వరం ఒకటి, మందోటి ప్యాకేజ్ నుంచి విడదీయడానికి లెటర్ పంపించడం కూడా జరిగింది. ఆయన కృషి ఆయన చేస్తున్నారు. అతి త్వరలో మన అయినాపురం రోడ్డు కూడా మరి పూర్తి చేస్తారు బుచ్చిబాబు గారు ఆయన. ఎందుకంటే మరి నిజంగా నూట పది కోట్లు లాస్ట్ టైంలో వాటర్ వచ్చింది ఇక్కడ, ఆ వాటర్ ప్రాజెక్ట్ ఆగిపోయింది, అలాగే వదిలేశారు పైప్ లైన్ అన్ని. ఇప్పుడు మళ్ళీ రెండు వందల కోట్లు మరి వాటర్ ప్రాజెక్టు మళ్ళీ తిరిగి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ వాటర్ ప్రాజెక్టు ప్లస్ ఆ రోడ్డు కూడా పెద్ద రోడ్డు, మరి పెద్ద రోడ్డు కాబట్టి తొమ్మిది పాయింట్ త్రీ థర్టీ మీటర్స్ ఉన్న రోడ్డు అది. డైలీ రాకపోకలకి మరి రోజు ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ఆగిపోయింది. అక్కడ ప్రజలు నరక యాతనలో ఉన్నాం. నేను గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఆ రోడ్లో మేము ప్రయాణం చేసి మరి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడి ఎవరు చుట్టాలు కూడా రాలేని పరిస్థితికి వస్తుంది. మీ ఊర అయ్యబాబాయ్ అనే టైప్ వచ్చేసింది. ఈ యూనిట్ నుంచి ఆ ప్రజల తరపున మరి బుచ్చిబాబు గారిని మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా తెలిసి గమ్మున స్పీడ్గా ఈ రోడ్డు వేయాలని చెప్పేసి ఆ ప్రజల తరపున నేను ఈ కౌన్సిల్ తీర్మానం ద్వారా కౌన్సిల్ ద్వారా మరి తెలియజేసుకుంటున్నాను. ఆ రోడ్డు ఇబ్బంది ఉంది కాబట్టి. అలాగే మన కమిషనర్ గారు మన ముమ్మిడివరం ఇరవై వార్డులో ఈ దోమలకి కొద్దిగా మనం కొట్టించాలి. ఎలాగంటే వేసవకాలం వచ్చేసింది కాబట్టి, సమ్మర్ కాబట్టి ఇది శానిటైజర్ పెద్ద చేయకపోయినా కానీ దోమలు మాత్రం కంపల్సరీ చేయించాలి. అలాగే లైట్స్ లైట్స్ ఇప్పుడు టౌన్లోనే పెద్ద లైట్లు వేస్తున్నారు. ఎందుకంటే ఈ మున్సిపాలిటీ అవడానికి ఇరవై ఐదు వేల జనాభా తక్కువ ఉండటంతో మా పంచాయతీ సోమవారిపాలెంను చింతలపూడిని కలిపేసి ఇరవై ఐదు వేలు చేసి జనాభాను చూపించి మరి మున్సిపాలిటీ చేయడం జరిగింది రెండు వేల పదకొండులో. ఆ ఆ ఇబ్బంది మరి నిజంగా మాకు ప్రజలకు ఉపాధి హామీ పథకం పోయింది. అలాగే మరి నిజంగా ఇవాళ బోర్లు బాగు చేయాలంటే మిషన్లు బాగు చేస్తున్నారు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో మరి రైతులకు అలాగే నీరు అందివ్వడానికి కూడా మేము కూడా మోటార్లు పెట్టి చేయడం జరిగింది. అలాగే మరి ఈ రోజు మళ్ళీ నీటి సంఘం ప్రెసిడెంట్లు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి రైతులకు నీరు అందిస్తున్నారు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయండి. అలాగే వాటర్ మెయిన్ సమ్మర్లో మన చైర్మన్ గారు చెప్పినట్టు వాటర్ ట్యాంకులు కట్టి నెక్స్ట్ మోటార్స్ అందరినీ కంట్రోల్ చేయలేం. కొంత ఏరియా ఖచ్చితంగా కొంత ఏరియా టౌన్లోనే వాటర్స్ అనేది ఇబ్బందే. ఇప్పుడు మాకు ఉంది ఆ ప్రాబ్లం. నైన్త్ వార్డులో ఆల్రెడీ ఆయన కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ పెట్టిన వెంటే వ్యక్తే పెద్ద సౌండ్ పెట్టి దాని నుంచి మోటార్ పెట్టుకున్నాడు. అలాగా అన్ని మోటార్లు కరెంట్ ఆఫ్ చేసి కొన్నిసార్లు ఇచ్చాం మేము కూడా, ఎందుకంటే మా వాటర్ ట్యాంక్ సివిల్ అవర్స్కి వచ్చేసింది. అలాగా పన్నెండో వార్డుకి చైర్మన్ గారు వాటర్ వాటర్ పాపం వాళ్ళ వాళ్ళకి వెళ్ళలేదు. అది సౌందర్యపాలెం వాటర్ ట్యాంక్ నుంచే వెళ్ళాలి అది వాటర్. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ గారు. మీరు సౌందర్యపాలెం అంటే పన్నెండో వార్డుకి కనెక్టివిటీ అది తొమ్మిది నుంచి వాళ్ళకి వాటర్ వెళ్ళట్లేదు ఈవినింగ్. ఈ కంప్లైంట్ పెట్టిన వ్యక్తే అక్కడి నుంచి పంప్ వేసుకుని అన్ని వేసుకుని ఆల్రెడీ తెలుసు, మీ వాటర్ బ్యాగ్ కూడా తెలుసు. ముందుగా అతను పెట్టేసి మళ్ళీ పక్కకి వెళ్ళి కంప్లైంట్ పైపులు ఏమైనా ఉంటే క- కట్ చేసుకోండి, చెక్కింగ్ వస్తున్నారని మళ్ళీ అది చెప్పడం ఇది కాదు. ఎవరన్నా సరే మనం ఖచ్చితంగా వెళ్దామంటే వెళ్ళి మోటార్లు కనెక్ట్ కనెక్ట్ చేసి అదే కరెంట్ ఆఫ్ చేసి ఒక వారం రోజులు ఇస్తే వాటర్ వెళ్తుందో లేదో తెలిసిపోద్ది మనకి. అదొకటి మీరు రెక్టిఫై చేయండి. ఈ సభాపూర్వకంగా మీరు అందరికీ.